ఎంతో హెల్తీ అయిన మునగాకు కారం పొడి చేసుకుందాం. మునగాకు కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్యాన్ కింద అయినా ఒక బట్టలో వేసుకొని ఆరబెట్టుకున్నా పర్లేదు. కడాయి పొయ్యి పైన పెట్టుకొని కడాయి వేడెక్కాక మునగాకు అందులోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత మునగాకు ఒక గిన్నెలోకి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు వేసుకొని కలుపుకోవాలి. అవిసెలు ఒక కప్పు, మినపప్పు, నువ్వులు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి తగినంత. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నిమ్మకాయ అంత చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మునగాకు మనం వేయించుకొని పక్కకు పెట్టుకున్నది అందులోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవాలి. 2-3 మంత్స్ దాకా ఉంటుంది. హెల్తీకరమైన మునగాకు పొడి. మీరు కూడా ట్రై చేయండి.